బ్యాట్లు ఇవంతా కూడా మొత్తం 5 కార్లు వేసారు సార్. వాటికి పోలీస్ టీం వాళ్ళు పట్టించారు సార్. తెలియదు సార్ వాళ్ళకి కూడా వాళ్ళు ఇంకా అవన్నీ వేరే వేరే వాళ్ళు పెట్టేశారు సార్. ఇదే రకం మొత్తం 2 కార్లలో ఇచ్చేసారు సార్.
టీడీపీ సర్పంచ్, టీడీపీ ఎంపీపీ సార్. మొత్తం ఇది వచ్చిన తర్వాత అన్నయ్య గారు, మిగిలిన రఘురామ్ గారు, ఎమ్మెల్యే గారి సాయంతో.
అసలు బయటకేస్తే తాగి ఉంటారు కానీ ఆయన అందరూ మందు చేశానంటాను చేశాను రాళ్ళు. ఎమ్మటే ఫోన్ వస్తే తలుపులు మట్టి తీయ తల్లి అంటే తీయలే ఆ పిల్లడు. ఆ కోపం మీద ఏముందండి?
ఏముందండి?
కోడలు కాబట్టి అసలు నోటి మాట రాలేదండి మా కోడలికి పాపం. ఆర్మీని చేసింది కానీ ఆయన చెప్పుకుంటానికి కూడా మాట రాలేదు అత్తమ్మ నాకు. చూసింది కానీ ఇక అసలు మాట రాలే, తలుపు తీసే ధైర్యాలు లేవు. ఆయనకంటే పిల్లలు చిన్నాళ్ళు, చిన్న పాప బాగా ఇదా నాని రాత్రి నుంచి దడిసిపోయింది పిల్ల. దడిసిపోయి నాలుగు రోజులు తడిసిపోయి ఏడుస్తుంది.
చిట్టి గారని కొయ్యూరులో ఉంటారు సార్. అతను కూడా యాక్టివ్గా ఉంటాడు. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేశారు ప్రమోషన్.
2 గంటలకి వెళ్ళాను.
మీరేం వరిగా వదిలేండి.
అట్లేదు, ఇబ్బంది ఏం లేదు సార్ మళ్ళీ.
పార్టీ ఉంది, పార్టీ మీ వెంట ఉంటుంది. మీరేం ఒంటరి వాళ్ళు మాత్రం కాదు. ఏదన్నా కూడా మేము మిమ్మల్ని కలుసుకుంటాం, అందరం వెనుకుంటాం.
అట్లా సార్. Thank you.
Sarpanch గారు.